భారతదేశము ఏ రేఖాంశంలో ప్రారంభమైంది, ఏ రేఖాంశం సరి అయిన అక్కడి స్థానిక కాలమానాన్ని ఇండియా పూర్తి అనుసరించేదానికి గాను IST అని పెట్టి, అది ఇండియన్ స్టాండర్డ్ టైం. దానికి దాదాపు 19 నిమిషాల చిల్లర తగ్గుతుంది. ఆ 82.5 డిగ్రీకి 5.5 గంటలు వస్తుంది. ఒక్క డిగ్రీకి 4 నిమిషాలు చొప్పున లెక్క వేసుకుంటే 82.5 డిగ్రీకి 180 నిమిషాలు వస్తాయి, 300-330 నిమిషాలు వస్తాయి. అంటే 5.5 గంట. ఈ 5.5 గంట ఎక్కడి నుండి అంటే గ్రీనిచ్, ఆ గ్రీనిచ్ రేఖ నుండి ఇది కొలత, అది 0 డిగ్రీ. ఇకపోతే ప్రతి ఒక్క పంచాంగం కూడా దీన్ని అనుసరించిపోవాలా అని వాళ్ళు చేశారు. కానీ ఇది అంతగా అనుకూలించలేదు. ఎందుకంటే ఒక్క చోట ఉండే ఇది మరో చోట ఉండదు. సూర్యోదయంలో తేడా ఉంటుంది, సూర్యాస్తమానం తేడా ఉంటుంది, ఒక డిగ్రీకి 4 నిమిషాలు తేడా వస్తుంది. అందువల్ల అందరికీ ఒకే వంట అనేది కాలేదు. ఆ తర్వాత దాన్ని తీసుకొని ఇప్పుడు మనం ఎక్కడున్నాము, ఇక్కడికి అక్కడికి తేడా ఎంత అనే దాన్ని అనుసరించి అది సంస్కరించి వీళ్ళు దృగ్గణిత పంచాంగం అని ఇస్తున్నారు. దృగ్గణితం అంటే వీళ్ళ నక్షత్ర వేదశాల నుండి కనుగొన్న గ్రహాలను అనుసరించి పంచాంగాన్ని నిర్మించడం, దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఇస్తున్నారు. కానీ ఇది మానవ కార్యాలకు, వివాహము, ముహూర్తాలు ఇట్లా దానికి ఉపయోగించుకోవచ్చు. కానీ దేవతా సంబంధమైన కార్యాలు ఇట్లా దానికంతా సిద్ధాంత రీతిగా ఉండే పంచాంగమే ఉపయోగించాలని ధర్మశాస్త్రం ఉంది అనేది అర్థం చేసుకునేది క్లిష్ట పరిస్థితిగా ఉంది. అందువల్ల దాన్ని అనుసరించి వచ్చే క్యాలెండర్లు, పంచాంగాలు చూసి ఉగాది పండుగ శనివారమా భానువారమా అని అడుగుతారు. కొన్నిట్లో అట్లా వేసింటారు. సిద్ధాంత రీతిగా నిన్న మన ప్రాంతానికి గ్రహణం లేదు, కానీ టీవీల్లో అట్లంతా చూపుతారు, ఎక్కడో అయ్యిండే దాన్ని చూపుతారు. ఎక్కడో అయ్యిండే గ్రహణాలను చూసి స్వామి గ్రహణం ఉందా అని అడుగుతున్నారు.
ఒక అంతర్భాగంగా సుమారు 20 ఏండ్లుగా కవి సమ్మేళనము మన సమితి కార్యవర్గం చేత జరుపబడుతూ ఉంది. మనిషి చాలా విజ్ఞానం పెరిగింది. దేన్ని తిరిగి చూసుకునే పరిస్థితిలో మనిషి లేడు. ఒక చిన్న గేయం మీకు వినిపిస్తాను. ఓ మనిషి తిరిగి చూడు, వర్షమిచ్చే మేఘం నుండి దానగుణం చూడు, ఎండ తాపాన్ని భరించి నీడనిచ్చే త్యాగాలను చూడు, వాగులు వంకలు పంట పొలాలను తడిపే విధానం చూడు, పాతి పెట్టినా పైకి లేచి చెట్టుగా ఎదగాలనే గింజల పట్టు చూడు, కొమ్మల్లో అల్లుకొని వేగంగా ప్రాకాలనే లేత తీగల పట్టుదల చూడు. ఏం బా సువాసనలను గుబాళించాలని పుష్పించే రంగుల పూలను చూడు, వడివడిగా గట్టు చేరాలనే అలల ఒడిదుడుకులను చూడు, చీకటి రాత్రులకు తేజస్సునిచ్చే చందమామ అంకితం భావం చూడు, సాయంత్రం అస్తమించి సక్రమంగా ఉదయించాలనే సూర్యుని బాధ్యత చూడు. మనిషి, ఓ మనిషి, అణువణువు నీ కోసం పరితపించే ప్రకృతిని చూడు. మనిషి, నీ దినచర్యనైనా శ్రద్ధగా చెయ్యి. ఓ మనిషి చూడు, తిరిగి చూడు. నమస్తే, జై హింద్.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు పాదాభివందనం చేస్తూ ఈ సమితి ప్రాంగణంలో యుగాది సందర్భంగా విశ్వావసునామ సందర్భంగా సంవత్సర సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా మరొక్క వారు నమస్కారం చేస్తూ నాకు తెలిసినటువంటి రెండు వాక్యాలు మాత్రమే పలికెదను. క్షోణీతలంబు నిన్ను దురుసోకక మృక్కిను తింతూ సైకత శ్రేణికి చంచరీక చయ సుందరవేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవ వశీకరణైక వానికి వానికి అక్షదామ సుఖవారిజ పుస్తక రమ్య పాణికి మృక్కిను తింతూ ఒక చేతిలో అక్షయమాలను, ఒక చేతిలో పుస్తకాన్ని, ఒక చేతిలో పద్మాన్ని, ఒక చేతిలో చిలుకను పెట్టుకున్నటువంటి సరస్వతీదేవికి, అందమైన కురులు కలిగినటువంటి మహాతల్లికి, దేవతలను రక్షించినటువంటి తల్లికి, బ్రహ్మదేవుని యొక్క మనసును వశపరుచుకున్నటువంటి ఆ పరమాత్మునికి నిన్ను దురుసోకగా నా నొసటి భాగము భూస్థలాన్ని తాకేటట్లుగా వ్రంగి నమస్కారం చేస్తున్నాను అని ఆ ప్రార్థన యొక్క అర్థం. తెలుగు నేలను పుట్టి, తెలుగు నేలను పుట్టి, తెలుగు గాలిని పీల్చి తెలుగునే కాదన్న కలుడు ఎవడు? తెలుగు నేలను పుట్టి తెలుగు గాలిని పీల్చి తెలుగునే కాదన్న కలుడు ఎవడు? అమ్మ భాషను నెట్టి, అమ్మ భాషను నెట్టి అన్య భాషను పట్టి ఆనందపడిపోవు అల్పుడెవడు? అమ్మనే చీకొట్టి మమ్మీకి చేకొట్టి ఆనందపడిపోవు సంతోషపడిపోవు జడుడు ఎవడు? మిరుమిట్లు చూపించు మెరుపు తీగెను చూచి ఇంటి దీపమును ఆర్పు మూర్ఖుడెవడు? మంచి సంస్కృతి నందించు, మంచి సంస్కృతి నందించు మాతృభాష, మంచి సంస్కృతి నందించు మాతృభాష. విలువ తెలియక పరభాష పలుకులందు, పరభాష పలుకులందు మోసపడి నడుచుకొను వాడెవండు? మాతృభాష మహాద్రోహి మనడు మనడు. తల్లి గురించి ఒక పాట. కణకణమని కణకణమని మండే ఎండకు, కణకణమని కణకణలాడే ఎండకు శిరసు మాడినా, కణకణమండే ఎండకు శిరసు వాడిన తన నీడను అందించే చెట్టే హమ్మా. చారడు నీళ్ళైనా దాచుకోక, జగతికి సర్వస్వము అందించే మబ్బే హమ్మ. ఆ అమ్మలను మించిన మా అమ్మకు రుణము తీర్చుకోలేను ఏ జన్మకు. కంటేనే అమ్మహని అంటే ఎలా, కంటేనే అమ్మహని అంటే ఎలా, కరుణించిన ప్రతిదేవత హమ్మే కదా, కన్న హమ్మే కదా. ఈ విధంగా తల్లిని గురించి ఎంతో ప్రేమపూర్వకంగా ఆ తల్లి యొక్క గొప్పతనాన్ని చెట్టుతో పోలుస్తాడు. పరోపకారార్థం ఫలంతి వృక్ష అని, పరుల యొక్క ఉపకారార్థమే, పరుల యొక్క ఏ విధమైనటువంటి ఫలితాన్ని కోరుకోకుండా మనకు ఫలాన్ని ఇస్తుంది, నీడనిస్తుంది, వంట చెరుకునిస్తుంది, వస్తువులు ఇస్తుంది. అలాంటి ఆ చెట్టును అమ్మతో పోలుస్తాడు. ఏ ప్రతిఫలం కూడా కొంత కూడా స్వార్థం లేకుండా నీ జలాన్ని ప్రసాదించి మనకు దాహాన్ని తీరుస్తుంది మబ్బులు. ఆ రెండు అమ్మలు కూడా మించిన అమ్మ మన తల్లిరా. ఆ తల్లిని అనాథాశ్రమంలో చేర్చొద్దండి, అనాథగా చూడొద్దండి, కరుణ లేక నడుచుకోకండి, ఆ ఇంటిలో పెట్టుకొని ఆమె సేవ చేయండి నాయనా అనే ఉద్దేశంతోనే మన మహానుభావుడు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత చెప్పిన వాక్యాలు ఇవి.
పేర్లు విడిచిపెట్టిన వారికి కూడా మరియు ప్రేక్షకులకు నమస్కరిస్తూ, ఈ సుందర భవనాన్ని హోసూరు తెలుగువారికి ఆశ్రమముగా నిర్మించిన కీర్తిశేషులు శ్రీ కోదండరామయ్య గారిని తలంచి, ఇది మన ఆశ్రమంబు, ఇది మన ఆశ్రమంబు, ఇచట నీవు వసింపుము లోక పావని, సజమల వృత్తి నీకు పరిచర్యలు చేయుదురీట పచ్చిను. ముఖముగ రామనామము, ముఖముగ రామనామము తపోవనమెల్ల ప్రతిధ్వనించు, నీ పదములు సోకి మాయునికి పావనమై తెలుగొందున మరో. ఆ.